Kadapa జిల్లా యందు పులివెందుల జమ్మలమడుగు రాజకీయాలు వేరయ్యా అనేది అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ ఉన్నా వైసీపీ ఉన్నా వార్ వన్ సైడ్ అనేలా ఫలితం అక్కడ ఉంటుంది అనేది జగమెరిగిన సత్యం. అయితే రాయలసీమలో జగన్ కి ఫిరాయింపుల లొల్లి బాగా మైనస్ అనే చెప్పవచ్చు. తాజా పరిస్థితుల్లో జగన్ పార్టీ కడప జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇక రేపో మాపో డిఎల్ రాక సునాయాసంగా జరగనుందనేది జిల్లాలో వినిపిస్తోంది. ముఖ్యంగా ఇద్దరు నాయకులు ఆదినారాయణ రెడ్డి, రామసుబ్బారెడ్డి. ఒకరు ప్రస్తుత మంత్రి, మరొకరు మాజీ మంత్రి. ఇరువురు రాజకీయాల్లో సీనియర్లే. కాంగ్రెస్ లో 2 సార్లు విజయం సాధించి వైసీపీలో ఓసారి విజయం సాధించి తాజాగా టీడీపీ పంచన చేరారు మంత్రి ఆదినారాయణ రెడ్డి. అయితే టీడీపీలో ఆదినారాయణ రెడ్డి చేరికను రామసుబ్బారెడ్డి ముందు నుంచి వ్యతిరేకిస్తూ ఉన్నారు. తాజాగా ఇద్దరి మధ్య సయోధ్య కోసం నంద్యాల ఉప ఎన్నిక వేళ ఫరూక్కి రామసుబ్బారెడ్డికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు చంద్రబాబు. అయితే ఇక్కడ రామసుబ్బారెడ్డి ఎమ్మెల్సీ పదవి తనకు ముందు నుంచి వద్దని అంటున్నారు. తనకు వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ కావాలనే కోరికతో ఉన్నారు రామసుబ్బారెడ్డి. ముఖ్యంగా చంద్రబాబు ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఇది మరింత ఎక్కువైంది జమ్మలమడుగు రాజకీయాల్లో. ముఖ్యంగా మైలవరం, ఎర్రగుంట్ల, జమ్మలమడుగులో వైసీపీకి తిరిగేలేదు. అయితే 3 సార్లు ఆదినారాయణ రెడ్డి విజయం సాధించడంతో వచ్చే ఎన్నికల్లో కూడా చంద్రబాబు ఆయనకే ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఈ ప్రాంతంలో వైసీపీ నాయకులు కూడా రామసుబ్బారెడ్డి వైసీపీ ఎంట్రీ ఇస్తారనుకున్నారు. కానీ ఎమ్మెల్సీగా రామసుబ్బారెడ్డి పదవిలోకి వచ్చారు. అయితే వైసీపీ నాయకులతో సంప్రదించిన సమయంలో ఎప్పుడైనా పార్టీ టికెట్ ఇస్తాను అని చెప్పారట సుబ్బారెడ్డికి. అయితే దీనికి సుధీర్ రెడ్డి కూడా ఒప్పుకోవడం ఇక్కడ కొసమెరుపు. అయితే ఇలాంటి సమయంలో ఎందుకు ఎమ్మెల్సీ తీసుకున్నారనే దానిపై ఆయన వర్షన్ నాయకులకు చెప్పారని తెలుస్తోంది. తన కేడర్ కోసమే ఎమ్మెల్సీ పదవి తీసుకున్నానని మంత్రి ఆదినారాయణ రెడ్డి వర్గం తన కేడర్ను అనగదొక్కుతోందని పదవిలోకి వచ్చానంటూ ఆయన తెలిపారట. నాకు పదవి ముఖ్యం కాదని, తన శ్రేణులు కేడర్ వద్దంటే ఇప్పుడే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని ఆయన సన్నిహితుల దగ్గర ప్రస్తావించినట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.